మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సెల్ఫ్ డిఫెన్స్లో ఆయన కొన్ని కీలక నిర్ణయాలు తీసుకోవడంలో సెల్ఫ్ డిఫెన్స్ గురవుతున్నారా? ఇప్పుడు ఇదే ఒక చర్చ అయితే జరుగుతోంది. సెల్ఫ్ డిఫెన్స్ చేసుకునే క్రమంలో సెల్ఫ్ గోల్ వేసుకుంటున్నారా అనేది ప్రధానమైన చర్చ. అదే నేపథ్యంలో మోడీకి మరింత దగ్గరయ్యే ప్రయత్నాలు కూడా చేస్తున్నారు. ఈ రెండు అంశాల మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, ముందుగా మొదటి నుంచి అధికారంలో ఉన్నప్పటి నుంచి కూడా మనం కూడా చాలాసార్లు అనుకున్నాం, వ్యతిరేక మీడియా, జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న వ్యతిరేక మీడియాని ఎదుర్కోవడంలో ఒక సరైన మెకానిజం లేక ఇబ్బంది పడుతున్నారా అనేది. ఆయన పులివెందులు వెళ్తే ఎక్కడికి వెళ్ళిపోయారు అంటారు, బెంగళూరు వెళ్ళిపోతే పార్టీని విలీనం చేసేస్తున్నారు అంటారు, తాడేపల్లిలో ఉంటే ప్యాలెస్లో ఉన్నారంటున్నారు. అప్పుడు అదే పంద, ఇప్పుడు ఇదే పంద. కానీ దాన్ని ఎదుర్కొనే విషయంలో మాత్రం ఒక సాక్షి తప్ప ఒక మెకానిజం లేకపోవడం, భారీగా సోషల్ మీడియా ఉంది, భారీగా కోట్లు కోట్లు ఖర్చు పెట్టారనుకున్న ఫలితం మాత్రం కనిపించట్లేదు.
అంటే ఇక్కడ తేడా ఒకటి ఉంది. తొలినాళ్లలో తెలుగుదేశాన్ని కూడా వీళ్ళు అట్లాగే ఆడుకున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
ఎవరు వీళ్ళకి అంతే బలమే ఉంది, మీడియా బలం అంతే ఉంది.
లేదు లేదు, అప్పుడు సోషల్ మీడియా వీళ్ళకి స్ట్రాంగ్గానే చేశారు.
ఓహో, సోషల్ మీడియా
అంటే స్వచ్ఛందంగానే ఉంటారు. సోషల్ మీడియాలో వీళ్ళు డబ్బులు ఇచ్చేది ఎంతండి?
అదేలే.
టెన్ పర్సెంట్ ఉంటారు. టెన్ పర్సెంట్ కూడా ఉంటారు నాకు తెలిసి, వన్ పర్సెంట్ ఉంటారు. అభిమానం మీదన ఉండేటటువంటి ఫీలింగ్స్ ఉంటాయి చూడండి. ఇప్పుడు తెలుగుదేశంలో ఎంతమందికి డబ్బులు ఇస్తారని మొత్తం మీద కలిపితే వన్ పర్సెంట్ మందికి డబ్బులు ఇస్తారు ఐటీడీపీ దానికి సంబంధించి.
అవును అవును. అంటే వ్యక్తిగత అభిమానం ఉన్న వాళ్ళు కూడా సొంతంగా.
మిగతా వాళ్ళంతా తొంభై తొమ్మిది శాతం వ్యక్తిగత అభిమానమే.
అవును.
తెలుగుదేశంతో పాటు ఇప్పుడు జనసేన కలిసింది, బీజేపీ కలిసింది. ఈ అభిమానులకి jagan మీద విపరీతమైన ద్వేషం ఉంది. బీజేపీ వాళ్ళు అంత పెద్ద సీరియస్గా వాళ్ళు ఈ అంశాలు పట్టించుకోరు. కానీ జనసేన తెలుగుదేశంది ఇద్దరిది ఇప్పుడు సైకలాజికల్గా మైండ్ సెట్ ఒకటేగా ఉంది. ఇద్దరికి కూడా విపరీతమైనటువంటి ద్వేషం ఉంది jagan మీద. కాబట్టి ఇద్దరు కూడా ఒకరికొకళ్ళు తెలుగుదేశంకి సంబంధించిన సోషల్ మీడియా వింగ్ ఒకటి క్రియేట్ చేస్తుంది, దాన్ని జనసేన వాళ్ళు ఫార్వర్డ్ చేస్తారు.
అవును.
అట్లాగా ఒక కథ నడుస్తున్నది ప్రస్తుతం. ఇది సహజం. ఇంతకుముందు కూడా వైసీపీ హయాంలో ఏమన్నారు, చంద్రబాబు నాయుడు పార్టీని విలీనం చేయబోతున్నారు, ఏది ఎమ్మెల్యేలు అదే ఎంపీలు నలుగురు వెళ్ళిపోయారు కదా అప్పుడు, ఆ టైంలో అదే ప్రచారం చేశారు అప్పుడు.
అవును. అవును.
దాని తర్వాత విలీనం చేస్తారు. అయితే వాళ్ళది తెలుగుదేశం వాళ్ళకి సంబంధించి ఏంటంటే జర్నలిస్టిక్ ఐడియాలజీ ఉన్నటువంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు, అర్థమయ్యేలాగా వివరంగా చెప్పగలిగే వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఒకప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అట్లాంటి టీం ఉండేది. దగ్గర దగ్గరగా ఒక డెబ్బై ఎనభై మంది అట్లా కన్స్ట్రక్టివ్గా రాయడం కానీ, కన్స్ట్రక్టివ్గా కంపారిజన్ స్టేట్మెంట్తో రాయడం కానీ, అర్థమయ్యేలా రావడం కానీ ఉండేది. వాళ్ళు నిజంగా చెప్పాలంటే jagan అభిమానులు కాదు, తెలుగుదేశం ద్వేషులైనటువంటి కాంగ్రెస్ అభిమానులు. కాంగ్రెస్ ప్లేస్లో jagan ని వాళ్ళు ఊహించుతా అలా కన్స్ట్రక్టివ్గా రాసుకొచ్చేవాళ్ళు. క్రమంగా అట్లాంటి వాళ్ళని వీళ్ళు అధికారంలోకి వచ్చాక పట్టించుకోవాలి.
వాళ్ళకి ఎలాంటి సపోర్ట్ ఇవ్వాల, కాబట్టి వాళ్ళు దూరం అయిపోయారు.
అవును. హ్మ్.
ఇప్పుడు అందువలన కరెక్ట్ కన్స్ట్రక్టివ్ ఫేస్ చేసేటటువంటి టీం లేదు. మొన్నటిదాకా శాలరీస్తో పనిచేసినటువంటి వాళ్ళు వాళ్ళు చెప్పినటువంటి రూట్లో వెళ్ళింది ఉంది తప్పించి అటాకింగ్ మోడ్లో లేరు వాళ్ళు.
అవును. హ్మ్.
ఇంకో డిఫెన్స్ మోడ్లో ఉన్నారు వాళ్ళు.
హ్మ్.
డిఫెన్స్ ఇప్పుడు తెలుగుదేశం కూడా తొలినాళ్లలో ఇబ్బంది పడింది.
హ్మ్.
ఒక రెండు సంవత్సరాలు అట్లా పోయిన తర్వాత లోకేష్ దాన్ని సీరియస్గా తీసుకున్నాక ఒకసారి మీరు గుర్తుకు తెచ్చుకుంటే లోకేష్ డిజిటల్ మీడియా ఇన్ఛార్జ్ అయ్యారు.
హ్మ్.
అప్పటి నుంచి మళ్ళీ ఒక స్ట్రీమ్ లైన్ చేసుకొచ్చారు పార్టీని, ఓ వ్యవస్థని సెటరైట్ చేసుకొచ్చి అందరికీ జీతాలు సిస్టమ్ ఒకటి సెట్ చేసుకొచ్చారు.
హుహు. హ్మ్.
ఆ తర్వాత అయ్యన్న పాత్రుడు కొడుకు పెట్టినా ఎవరు పెట్టినా ఒక సిస్టంలోకి వచ్చేసింది.
హ్మ్.
అప్పుడు వాళ్ళకి ధైర్యము, వాళ్ళకి లీగల్ సపోర్టు, పోలీస్ సపోర్టు, అదే పోలీసుల దగ్గరికి వెళ్ళినప్పుడు పబ్లిక్ సపోర్టు, ఇవన్నీ ఏర్పాటు చేసుకుంటూ వచ్చారు లోకేష్.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత దారిలోకి వచ్చింది అది.
హ్మ్.
కాబట్టి ఒక రెండేళ్ళు ఉంటుంది ఈ సమస్య.
హుహు. హ్మ్.
వీళ్ళు ఇట్లాంటి రోజు వింటం ఇవన్నీ, దాంట్లో దాన్ని సమర్థించే విద్యావంతులు ఉంటారు, అది నిజమే జరిగిపోతుందని నమ్మేటటువంటి విద్యావంతులు ఉంటారు, దాన్ని స్ప్రెడ్ చేసేవాళ్ళు ఉంటారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అవన్నీ ప్రాక్టికాలిటీకి పూర్తి భిన్నంగా ఉంటాయి.
హ్మ్.
ఏ పార్టీలు కూడా విలీనాలకు సంబంధించిన అంత అమాయకత్వంతో ఎవరు ఉండరు.
హ్మ్.
చంద్రబాబు గారు విలీనం చేశారా?
అదేలే.
ఇప్పుడు తెలుగుదేశం పార్టీ తెలంగాణలో ఇప్పటికి ప్రస్తుతం అక్కడ ఉనికి చాలా తక్కువగానే ఉంది.
హ్మ్. హ్మ్.
పోటీ కూడా చేయలేదు కదా మొన్న ఎన్నికల్లో.
అవును. అవును.
అలాగని తెలంగాణ తెలుగుదేశాన్ని ఏమైనా విలీనం చేశారా?
హ్మ్.
లేదు కదా.
అవును.
అట్లాగే నాలుగు సార్లు ఓడిపోయినటువంటి పార్టీ విలీనం చేయనటువంటి వాళ్ళు ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక్కసారికే విలీనం చేసేస్తుంది.
హ్మ్. అదే కదా! హ్మ్.
ప్రాక్టికల్గా చెప్పాలంటే అది ఒక విచిత్రమైనటువంటి వాదన తెర మీద నడుస్తూనే ఉంటుంది.
హ్మ్. హ్మ్. కానీ దీనికోసమే కోట్లు ఖర్చు పెట్టేశారు. ఇప్పుడు ఇవాళ దీంట్లో వచ్చిన కథనం చూస్తే డిజిటల్ కార్పొరేషన్‌కి ఏదో ఆహ్, సజ్జల భార్గవి ఒక ఆ వ్యక్తిగతంగా వాళ్ళని టార్గెట్ చేస్తున్నారనుకోండి ఫస్ట్ నుంచి. కాకపోతే కోట్లు ఖర్చు చేసేస్తున్నారు దీనికోసం ఇంత హడావిడి చేశారని చెప్పినా సరే వీళ్ళు ఎదుర్కోలేకపోవడం. నిజంగా అంత ఖర్చు చేస్తే ఈ మీడియాకి ఆహ్, ఒక సరైన వ్యవస్థను తయారు చేయాలి కదా! ఈ ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి గారు.
అది జీతం ఇచ్చినంత వరకు పనిచేశారు, జీతం అయిపోయాక వెళ్ళిపోయారు, అంతే కదా.
అంతేనా? హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మళ్ళీ అదే వింగ్ వీళ్ళ దగ్గర జాయిన్ అవుతారు కొంతమంది, సగం మంది నో డౌట్ అందులో.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ డిజిటల్ వ్యవహారాల్లో ఇప్పుడు ఇంతకుముందు ఐప్యాక్ వాళ్ళు కొంతమంది వెళ్ళి తెలుగుదేశంలో చేరారు.
అంటే ఐప్యాక్ కోసం ఖర్చు పెట్టింది గాని, ఇది గాని. అవునా? రాబిన్ శర్మ టీమ్ ఎవరు?
ఆ తర్వాత అదే కాదు, ఐప్యాక్ కూడా ఇది ఈ సోషల్ మీడియా టీం కూడా కొంతమందిని వాళ్ళు చేర్చుకున్నారు.
ఆ! వాళ్ళే కదా! హ్మ్. హ్మ్. ఆహా! కింది స్థాయి ఎంప్లాయీస్. హ్మ్. హ్మ్.
ఇందులోకి వెళ్తే ఇందులో చేరతారు, అందులోకి వెళ్తే అందులో చేరతారు.
హ్మ్.
పెద్దోళ్ళు ఉండకపోవచ్చు కానీ కిందోళ్ళు అందరూ అదే రూట్లో ఉంటుంటారు.
అవును. అవును.
అవన్నీ దాన్ని తిన్నారు.
హ్మ్.
ఎస్, అంతకుముందు వైసీపీ వాళ్ళు తెలుగుదేశాన్ని చూపించారు, అంతకుముందు డిజిటల్ వింగు అవన్నీ వాళ్ళు రాసుకొచ్చారు అప్పుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే వీళ్ళకి వచ్చేటప్పటికి ఒక సాక్షినే ఉండటం మూలంగా వాటి మీద తక్కువ రాసుకురాగలిగింది.
హ్మ్. హ్మ్.
వాళ్ళ టైంలో వాళ్ళు ఎక్కువ రా వీళ్ళు ఇప్పుడు ఎక్కువ రాసుకొస్తారు డీటెయిల్డ్గా.
హ్మ్.
నిజం తిన్న తిన్నవన్నీ కూడా రాస్తూనే ఉండాలి. ఒక రకంగా ఇప్పుడు ప్రజాస్వామ్యంలో ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు బయట పెట్టలేనటువంటి వాటిని ప్రతిపక్షంలోకి వచ్చినప్పుడే బయటపడతాయి.
అంతే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే రెండో వాళ్ళు అధికారంలోకి వస్తారు కాబట్టి ఆ కుంభకోణాలు బయటికి రావాలి.
హ్మ్.
అది కుంభకోణం అనుకుంటారా లేదా జనం అనేది చూడాలి.
హ్మ్.
ఎందుకంటే జనాలకి ఏమైపోయిందంటే ఇప్పుడు కరప్షన్ అన్నటువంటి దాని కారణంగా ప్రభుత్వాన్ని దించుతున్నారా లేదా అంటే దించట్లేదు.
హ్మ్.
అవినీతి ఆరోపణలు వచ్చినటువంటి వాళ్ళని తీసుకొచ్చి నాయకులుగా ఎన్నుకుంటున్నారు.
హ్మ్.
దాన్ని జనం ఎవరు పట్టించుకోవట్లేదు.
హ్మ్.
కాకపోతే మానసిక సంతృప్తి మన పార్టీ వాళ్ళకు ఉంటుంది.
అవును.
ఆడు తినేసాడు రా, అది తినేసాడు రా, ఇది తినేసాడు రా, ఆడ కొడుకులు రాదిరా ఇదిరా అని మాట్లాడుకోవడానికి ఒక టాపిక్ దొరుకుతుంది.
హ్మ్. హ్మ్.
కొన్ని రోజుల పాటు మందు కొట్టినప్పుడు మందు లేనప్పుడు మాట్లాడుకోవడానికి కిక్కిచ్చే మాటలు ఇవి.
అదే అదే. అవును. అంతే. అంతే. అవును.
అది ఆ టైపులో నడుస్తుంది.
సెల్ఫ్ డిఫెన్స్ చేసుకునే క్రమంలో తప్పులు చేసేస్తున్నారా జగన్మోహన్ రెడ్డి గారు అనేది? ప్రతిపక్ష హోదా రాదని తెలిసి కూడా లేఖ రాయడం, లేదంటే అది సాకుగా పెట్టుకొని రేపొద్దున నిజంగా సభకు గనక డుమ్మా కొడితే అదే ఇంకా వ్యతిరేకత పెంచుకోవడం అవుతుంది ప్రజల్లో.
లెటర్ రాయడంలో తప్పని నేను అన్నాను, ఎందుకంటే అదొక ప్రయత్నం.
హ్మ్.
కాకపోతే రాసే ధోరణిలో ఎక్కడ డిఫెన్స్ కాకుండా అఫెన్సివ్గానే వెళ్ళాడు ఆయన.
హ్మ్.
డిఫెన్స్కి వెళ్ళుంటే వాళ్ళ పార్టీ కార్యకర్తలకి నచ్చదు.
హ్మ్.
ఒక రకంగా అక్కడ ఏంటంటే తన కార్యకర్తల్ని సంతృప్తిపరచాలి. ఇప్పుడు ఎవరి వ్యవహారం అయినా ఇదిగో ప్రతిపక్షం అడిగాం, అడగలేదు కాబట్టి ఇవ్వలేదు అనే కంటే అడిగాం, అడిగినా ఇవ్వలేదు, వాళ్ళు కక్ష సాధింపు అన్నటువంటి చెప్పడం
అదే. హ్మ్. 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 ఇప్పుడు వైసీపీ కార్యాలయం కూలగొట్టగానే టీడీపీ కార్యకర్తలందరూ హ్యాపీ.
అది అంతే.
అలాగే ఇది కూడా. హ్మ్.
అదొక ఆస్పెక్ట్.
హ్మ్.
రెండోది వచ్చేటప్పటికి వెళ్ళకపోతే మాత్రం jagan చారిత్రక తప్పు చేసినట్టు.
అంటే నేను అనేది వెళ్ళకపోయే దాని గురించి మాట్లాడే కన్నా ముందు రాదని తెలిసి కూడా ఎందుకు రాశారు లేఖ అని? ఆయనకు తెలియదా ప్రతిపక్ష హోదా రాదు అని?
అదే అంటున్నా. ఇప్పుడు తనకి చెప్పేవాళ్ళు మనం ఇట్లా చెప్పచ్చు సార్ అంటారు.
హ్మ్. హ్మ్.
అదే వాళ్ళు ఇంతకుముందు ఏం చెప్పుంటారు, చంద్రబాబుకి ఒక ఐదుగురిని తీసుకొస్తే రాదండి అని వాళ్ళు చెప్పబట్టినే కదా ఆయన అసెంబ్లీలో మాట్లాడింది అని తెలీదా?
హ్మ్. హ్మ్.
కాకపోతే మనం అడిగాం ప్రతిపక్ష హోదా, ఆయన అంటే ఇక్కడ ఉద్దేశం ఏంటంటే ఆ లెటర్ రాసిన ఉద్దేశం వాళ్ళు ఎవరని తెలుసు ఆయనకు కూడా.
హ్మ్. అవును. అదే అదే అంటున్నాను. రాదని తెలుసు, ఎవరని తెలుసు.
అంటే మేము మారాము నిర్మాణాత్మకంగా డెమోక్రటికల్గా అని చెప్తున్నారు కదా, దాన్ని అదంతా ఉత్తుత్తి మాట అని చెప్పే ఉద్దేశం ఇతంది.
హ్మ్. అంటే వాళ్ళని డిఫెన్స్‌లో పడేయడమా?
అంటే ఫ్యూచర్లో ఎప్పుడన్నా అన్నప్పుడు ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేదు ప్రజలు ఇచ్చినా కూడా అని చెప్పడం.
అదే. హ్మ్. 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 అవును. హ్మ్.
అదేంటి ప్రజలు ఇవ్వలేదు కదా అంటే అది ఎవరంటారు?
హ్మ్.
తెలుగుదేశం జనసేన బీజేపీ అంటే కానీ వీళ్ళు అనరు కదా, వైసీపీకి నమ్మినటువంటి వాళ్ళందరూ కరెక్టే కదా అంటారు కదా.
హ్మ్. అవును. అవును. హ్మ్.
ఇప్పుడు అక్కడ ఉన్నది ఓన్లీ ఏకైక అపోజిషన్ కాబట్టి అనే మాటనే కదా వీళ్ళు గుర్తు చేసేది.
హ్మ్.
అదేంటంటే ఒక సైకలాజికల్ గేమ్.
హ్మ్.
వైసీపీకి ఇవ్వకూడదు అన్నటువంటి తెలుగుదేశానికి ధైర్యం వచ్చింది.
హ్మ్.
ఎందుకంటే ఇక్కడ అనడానికి కూడా ఏం లేదు.
హ్మ్.
ఇప్పుడు ఇవ్వను అని చెప్పడానికి హక్కు ఉంది, అక్కడ అధికారం ఉంది.
హ్మ్. అవును. అవును. హ్మ్.
ఇవ్వడం అనేటటువంటి ఒక రకంగా దయాదాక్షిణ్యం, బిచ్చం.
అంతేనా? హ్మ్. అలా అనుకున్న స్పీకర్ విచక్షణ పోనీ. స్పీకర్.
స్పీకర్ విచక్షణ అనే కంటే కూడా ప్రభుత్వపు బిచ్చం, ప్రభుత్వం బిచ్చం వేసినట్టు.
అంతేనా? హ్మ్. హ్మ్.
ఆ అది ఇచ్చి ఇదిగో నేను బిచ్చం వేసి, ఇప్పుడు ఆయన ఏమన్నాడు అప్పుడు, నేను నీకు ఇచ్చిన దయ అది నీ దగ్గర నుంచి ఒక ఐదుగురు తీసుకుంటే నీ పని అయిపోద్ది, నేను ఓపెన్ చేస్తే చాలు, ఓపెన్ చేయలేదంటే అది నీకు నేను ఇచ్చిన దయ అని గుర్తుపెట్టుకోను.
హ్మ్. హ్మ్. అంటే ఇస్తే కూడా ప్రభుత్వం హుందాతనం పెరిగేదేమో. మేము మేమిచ్చాము అని.
అదే అనేది ఇప్పుడు ఆయన నువ్వు బిచ్చం వేసాను నేను అని చెప్పినప్పుడు ఇప్పుడు అది బిచ్చం వేసినట్టు అని చెప్పాలి ఇచ్చి చెప్పదలుచుకుంటే.
హ్మ్. అవునా? హ్మ్. హుహు. హ్మ్.
అట్లా ఇప్పుడు ఆయన ఏమన్నాడు జగన్మోహన్ రెడ్డి అప్పుడు,
హ్మ్. అదే.
అప్పుడు. హ్మ్.
బేసిక్గా.
హ్మ్.
నువ్వు నీకు నీ దగ్గర నుంచి రావడానికి చాలామంది సిద్ధంగా ఉన్నారు, నేను రానివ్వట్లేదు, ద్వారాలు తెరిస్తే కనుక ఒక ఐదుగురు ఇటు వచ్చేసారంటే నీకు లేదు కాబట్టి నీకు నా దయ మూలంగా నువ్వు
హ్మ్. హ్మ్. హ్మ్.
నేనే నేనేసినటువంటి దానం అని చెప్పుకొచ్చాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అదే మాట వీళ్ళు అనాలంటే
అంటే అంతకుముందు ఆహ్, వీళ్ళ దగ్గర నుంచి ఇరవై మూడు మంది వెళ్ళిపోయినప్పుడు వాళ్ళ మీద వేటేయమన్నప్పుడు కోడెల శివప్రసాద్ వాళ్ళు వేయలేదు కదా! అన్ని రోజులు వీళ్ళ సభలో కూడిన.
అవును
అందుకనే వాళ్ళు సభను కూడా బాయ్కాట్ చేసి బయటకు వచ్చేసి ఇయన్నీ జరిగింది కదా! అందుకని తర్వాత ఎలా చేశారేమో అంటున్నాను.
అదే అది అట్లాగే చెప్పారు.
అదే. అదే.
కానీ అప్పుడు ఇరవై మూడు మంది పోయినప్పుడు తీసేయలేకపోయారు కదా.
హ్మ్. అదే. అదే. వీళ్ళు అప్పుడు చాలా సార్లు లేఖలు ఇచ్చారు.
అవును అదే దా దాన్ని దాన్ని అయిపోయింది చెల్లుబాటు.
స్పీకర్‌ని అడిగారు. అప్పుడు ఆయన పట్టించుకోలేదు. అదే. అవును. హ్మ్.
ఇప్పుడైతే ఏంటంటే ఇస్తే అది చంద్రబాబు గారు గొప్ప వైజ్ డెసిషన్ అవుతుంది.
అవును. హ్మ్.
కానీ అలాగే ఇవ్వడానికి బాబు గారు సిద్ధంగా లేరు, ఇవ్వమని చెప్పడానికి పవన్ కళ్యాణ్ గారు సిద్ధంగా లేరు, వాళ్ళకి ఆ పార్టీ నాయకులు కార్యకర్తలు ఎవరు కూడా ఇవ్వడానికి వద్దంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే అది తీసుకోగానే క్యాబినెట్ ర్యాంక్తో పాటు సెక్యూరిటీ ఇదంతా ఉంటుంది. ఇప్పుడు వాళ్ళ ఉద్దేశం ఏంటంటే పార్టీ కార్యాలయాన్ని ధ్వంసం అయిపోవాలి.
అవును.
ప్రస్తుతం వాళ్ళ ఫీలింగ్ వైసీపీ పార్టీ కార్యాలయాన్ని ధ్వంసం అయిపోవాలి, దాదాపుగా మాజీ మంత్రులందరినీ జైళ్ళలో పెట్టేయాలి, ఎమ్మెల్యేలు మాజీ ఎమ్మెల్యేలందరినీ జైళ్ళలో పెట్టేయాలి, అట్లాగే పార్టీ జిల్లాల కార్యాలయాలన్నీ ధ్వంసం చేసేయాలి, అట్లాగే జగన్ని బాగా అవమానించాలి, అప్పుడు సంతృప్తి పడతామనేటటువంటి రూట్లో ఉన్నారు
మొత్తం. హ్మ్. హుహు. హ్మ్. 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 హుహు. హ్మ్.
ఒక సెక్షన్.
హ్మ్.
వాళ్ళని మానసికంగా సంతృప్తి పరచడం అన్నటువంటి పాయింట్లో కాన్సెప్ట్ ఇది.
మెయిన్ కాన్సెప్ట్ టీడీపీది. హ్మ్.
మరి అయితే బాబు గారు జాగ్రత్తగానే చేస్తున్నా గ్రౌండ్ లెవెల్ ఇంకా జరుగుతూనే ఉన్నాయి కదా, కాబట్టి అది ఎక్కడ దాకా వెళ్తుంది అనేది చూడాలి.
హ్మ్. అవును. హ్మ్. జగన్మోహన్ రెడ్డి గారి హుందాతనం గురించి కూడా మాట్లాడుకుంటే, ఓకే. ఈయన ప్రమాణ స్వీకారం చేసేసి తర్వాత వాళ్ళు కూడా చేసి స్పీకర్ ఎంపిక ఇవన్నీ సభలో ఉండుంటే బాగుండేదేమో. ఆయన తొందరపడి బయటకు వచ్చేసి కూడా అది కూడా ఒక రాంగ్ స్టెప్పా?
అది ఖచ్చితంగా చాలా పెద్ద రాంగ్ స్టెప్పే.
హ్మ్.
సభలోకి కూర్చుని ఉండాలా, ఫస్ట్ తన పదకొండు మందిని తను పది మందిని వెంట పెట్టుకుని వెళ్ళాలి, అందరికీ వాళ్ళకి ఇచ్చిన ప్లేస్లో కూర్చోవాలి, ఓ నమస్కారం పెట్టాలి.
అవును. హ్మ్.
మీరు ఇచ్చింది ఇట్లా వెనక్కి ఇచ్చారు ఫ్రంట్ రోలో కాకుండా, ఇదిగో ఇచ్చినందుకు నమస్కారం అన్నట్టుగా ఓ నమస్కారం పెట్టాలి, కూర్చోవాలి, తన వాళ్ళకి అందరికి లీడ్ చేయాలి.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్.
ఎందుకంటే అనేక మంది కొత్త వాళ్ళు ఉన్నారు, ఇదిగో మంది ఇది, రేపటి నుంచి మనం ఎక్కడి నుంచి మాట్లాడాల్సి వస్తుంది అని వాళ్ళని సైకలాజికల్గా ప్రిపేర్ చేయాలి.
హ్మ్. అవును. వీళ్ళు జనసేన వాళ్ళు ఎలా ప్రిపేర్ చేశారు వాళ్ళందరూ ఎమ్మెల్యేలు అందరినీ?
ఆ తర్వాతను మళ్ళీ కూర్చోబెట్టుకుని మళ్ళీ ఇప్పుడు రేపు సభలో మనకు ఎట్లుంటుంది అని తను లీడ్ చేయాలి, మాట్లాడాల.
హ్మ్. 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 హ్మ్.
ఆ రోజును కూడా స్పీకర్ విషయంలో మాట్లాడాలి.
అవును.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ స్పీకర్ని అభినందిస్తూనే చక్కగా పెట్టారు కదా, ఏమని మళ్ళీ నుంచి మీరు తిట్టడానికి అవకాశం ఉండదు అని.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అట్లాగే ఈయన నవ్వుతూ మాట్లాడచ్చు, బాగానే ఉండేది కదా,
హ్మ్. ఈయన ప్రతిపక్ష నాయకుడిగా ఒక వైసీపీ అధినేతగా వెళ్ళాలి కూడా వెళ్ళాలి.
చక్కగా మాట్లాడచ్చు కదా, చేయలేదు.
అవును. హ్మ్. హ్మ్.
అది చేస్తే బాగానే ఉంటుంది.
హ్మ్. అది కూడా ఒక ఒక రాంగ్ స్టెప్. అయితే ఇక్కడ మరొక అంశం, ఆహ్, ఏ పక్షంలోనూ అయితే జగన్మోహన్ రెడ్డి గారు లేదు. అది ఐఎన్‌డీఏలో గాని, ఎన్‌డీఏలో గాని. లోక్సభ స్పీకర్ ఎంపిక విషయంలో ఎన్‌డీఏకి సపోర్ట్ చేయడం అనేది అది ఒక రకంగా వ్యతిరేకం అవుతుందా? ఎవరికంటే ఎవరి సపోర్టు లేకుండా సింగిల్ అయిపోతారా? లేదంటే ఆయన ప్రయోజనాల కోసం ఆ నిర్ణయం తీసుకున్నారా? నలుగురు ఎంపీలతో సపోర్ట్ చేపించి.
ఎవరికి సపోర్ట్ చేయాలి ఆయన? ఇప్పుడు కాంగ్రెస్తో విభేదించి పార్టీ పెట్టుకున్నాడు, కాంగ్రెస్కి సపోర్ట్ చేయడు కదా ఆయన, ఇవాళ కాదు.
హ్మ్. హ్మ్. అంటే ఆంధ్రప్రదేశ్‌లో భారతీయ జనతా పార్టీ ఇప్పుడు వ్యతిరేక కూటమిలో ఉంది.
అంటే మీకు
ఒక వ్యతిరేక కూటమికి సపోర్ట్ చేయడం అంటే ఏ సంకేతం వెళ్తది?
ఇక్కడ మీరు ఒక్కటి విషయం గుర్తుపెట్టుకోవాలి, రెండు వేల తొమ్మిదిలో పార్టీ నుంచి jagan బయటకు వచ్చినప్పటి రెండు వేల పదిలో ఈ రోజు వరకు కేంద్ర రాజకీయాల్లో చక్రాలు తిప్పాలని అతను అనుకోలే. పైగా కేంద్రంలో ఎవరు గెలుస్తున్నారో వాళ్ళకి మద్దతు ప్రకటించడం అనేది అప్పటి నుంచి చేస్తూ వచ్చారు. ఫర్ ఎగ్జాంపుల్, తను వచ్చింది కాంగ్రెస్ నుంచినే బయటికి, కానీ ప్రణబ్ ముఖర్జీకి మద్దతు ఇచ్చాడు ఆ రోజున.
హ్మ్. అవును.
ప్రణబ్ ముఖర్జీ ఎన్నిక మద్దతు ఇచ్చాడు.
అవును.
ఏమన్నాడు? రాష్ట్రపతి ఎన్నికల్లో మనమేం ప్రభావిత శక్తి కాదు కదా, ఎందుకు మేము రాష్ట్రపతికి ఎన్నికైన ఆయన ఆయన ఎన్నికవుతున్నారని కన్ఫర్మ్ కాబట్టి మద్దతు ఇచ్చామని చెప్పారు కదా.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడేం కా బీజేపీకి మద్దతు ఇవ్వలేదు కదా. తర్వాత రామ్నాథ్ కోవింద్ విషయంలోనైనా ద్రౌపది ముర్ము విషయంలోనైనా మద్దతు ఇచ్చాడు ఆయన. అలాగని ఎన్డీఏ భాగస్వామి కాదుగా, అప్పుడు ఇచ్చాడు కదా మద్దతు.
హ్మ్. అవును.
వాళ్ళు గెలుస్తున్నారని తెలుసు కాబట్టి వాళ్ళకే ఇచ్చారు. స్పీకర్గా అప్పుడు రెండు సార్లు కూడా రెండు వేల పద్నాలుగులో కూడా స్పీకర్కే అప్పుడే మద్దతు ఇచ్చారు వీళ్ళు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
రెండు వేల పద్నాలుగులో కూడా సుమిత్ర మహాజన్కి మద్దతు ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
రెండు వేల పంతొమ్మిదిలోనూ ఓం బిర్లాకి మద్దతు ఇచ్చారు.
ఓం బిర్లా ఇచ్చారు.
ఇప్పుడు మద్దతు ఇచ్చారు.
హ్మ్.
ఎప్పుడు ఎన్డీలో భాగస్వామి కాదు కదా, కొత్త ఏం కాదు.
కాదు. అవును. హ్మ్.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మద్దతు ఇవ్వడం అన్నటువంటిది కొత్త ఏం కాదు.
హ్మ్.
కేంద్రంలో ఎవరు వస్తున్నారో వాళ్ళకి ఇచ్చేస్తుంది.
హ్మ్.
ఎందుకంటే అందులో మన పాత్ర ఏం లేనప్పుడు ఎందుకు మనం చేయగలుచుకోవాలి?
హ్మ్. అవును. హ్మ్.
మన పాత్ర ఏం లేదు అందులో.
హ్మ్.
ఇంకోటి కాంగ్రెస్కి దూరం, అంతకైతే తటస్థంగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కాంగ్రెస్ పక్షానికి ఉండకుండా ఉండాలనుకుంటుంది. అయితే అవసరమైనప్పుడు వ్యతిరేకంగా కూడా ఓటేస్తుంది.
హ్మ్. అవును.
ఇంతకుముందు అట్లా వేయలే, లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో అయితే ఎక్కడ వేయలే వ్యతిరేక ఓటు
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అంటే అప్పుడంత అవసరం కూడా రాలేదనుకుంటా స్పీకర్ విషయంలో.
ఉంది.
స్పీకర్ ఆ!
స్పీకర్ విషయంలో కాదు, త్రిబుల్ తలాక్ ఇష్యూలోనూ వేరే ఇష్యూస్లో ఉంది, కానీ ఇవ్వాల వేయలే.
ఆ! అవును. కొన్ని బిల్లుల విషయంలో అవును. హ్మ్. ఆ! రైతు చట్టాల విషయంలోను ఇదంతా. అంటే కాన్స్టెంట్‌గా ఉండుంటే ఈయన అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో వాళ్ళకి అవసరం కాబట్టి ఈ ఆహ్, అంటే గ్రాఫ్ ఏమన్నా తగ్గించుకో తగ్గదా ఆయనకి ఇలా డెసిషన్ తీసుకోవడం వల్ల జాతీయ స్థాయిలో?
దాంట్లో పెరిగేది లేదు, తగ్గేది లేదు.
హ్మ్.
అదో రాజకీయ ఎత్తుగడ.
హ్మ్.
కేంద్రంతో తగాదా పెట్టుకుంటుంది. చంద్రబాబు గారు ఇచ్చారు మద్దతు అప్పుడు.
హ్మ్.
అప్పుడు వాళ్ళు ఎన్డీఏ నుంచి బయటకు వచ్చిన వాళ్ళే కదా లాస్ట్ ట్రిప్, మరి ఎందుకు ఇచ్చారు మద్దతు?
అదే. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అట్లాగే రాజ్యసభలో కూడా మద్దతు ఇచ్చారు వాళ్ళు ప్రతి బిల్లుకి కూడా, ఎక్కడా విభేదించలేదు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి అప్పుడు ఏమన్నా పడిపోయిందా వాల్యూ?
హ్మ్. హ్మ్.
మళ్ళీ ప్ర ముఖ్యమంత్రి అవ్వలేదా ఆయన?
హ్మ్. హ్మ్.
దాన్ని ఏంటంటే అనివార్యత కిందనే చూస్తున్నారు. ఇక్కడ
రాష్ట్రంలో వ్యతిరేక పక్షంగా ఉన్న జాతీయ స్థాయిలో మాత్రం మోడీకి దగ్గరయ్యే ప్రయత్నాలు jagan అన్న మొదలుపెట్టారు.
ఇద్దరూ చేస్తానే ఉన్నారు, ఎవ్వరూ కూడా బీజేపీతో విభేదించరు.
దానికొక సంకేతం. ఆ! వాళ్ళకవసరం లేదు కదా! హ్మ్.
ప్రతిపక్షంలో ఉన్నా అధికార పక్షంలో ఉన్నా.
హ్మ్.
అప్పట్లోనూ చేశారు, ఇప్పుడు చేస్తారు.
హ్మ్.
కేంద్రంతో ఎందుకు గొడవ పెట్టుకోవాలి వీళ్ళు?
అదే కదా! హ్మ్.
అది మెయిన్ పాయింట్.
రైట్, చూద్దాం. మొత్తానికి రాష్ట్రంలో కొన్ని నిర్ణయాల విషయంలో నిజంగా సెల్ఫ్ గోల్ అవుతుందా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుంటున్న నిర్ణయాలు అసెంబ్లీకి సంబంధించి, లేదా ఏదైనా రేపు నిజంగా సమావేశాలకి అసెంబ్లీ సభలకి దూరం అయితే ప్రజల నుంచి వ్యతిరేకత వస్తుందా లేదనేది ఒక పాయింట్, లేదా సభలో కూర్చొని ప్రజల తరపున మాట్లాడతారా, పోరాడతారా, చూద్దాం.